వ్యసనాలకు బానిసై హితేష్ కుమార్ జైన్ అనే వ్యక్తి ఆస్తిలో వాటా కోసం తండ్రి సోదరులతో వివాదం పెట్టుకుని ఆస్తిలో 40 లక్షల రూపాయల వాటా తీసుకున్నాడు. అనంతరం సొంత వ్యాపారం పెట్టుకున్నాడు. నష్టాలు రావడంతో మళ్లీ ఆస్తిలో వాటా కావాలంటూ తండ్రి ఇంటికి వచ్చి బెదిరింపులకు పాల్పడ్డాడు. విచక్షణ కోల్పోయి తుపాకీతో కాల్పులు జరిపి బీభత్సం సృష్టించాడు. ఈ ఘటన నెల్లూరులోని ఆచార్య వీధిలో జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల మేరకు ఇలా ఉన్నాయి. నెల్లూరు నగరంలో దారుణం చోటు చేసుకుంది. తండ్రి ఇంటి వద్ద కుమారుడు తుపాకీతో కాల్పులు జరపడం సంచలనంగా మారింది. నగరంలోని ఆచార్య వీధిలో నివాసం ఉంటున్న రాజ్మల్ జైన్కు ముగ్గురు కుమారులు, కుమార్తె ఉన్నారు. వీరిలో పెద్ద కుమారుడు దిలీప్ కుమార్ జైన్, మూడో కుమారుడు మనోజ్ కుమార్ జైన్ తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నారు. రెండో కుమారుడు నితీష్ కుమార్ జైన్ అలియాస్ జతిన్ జైన్ వ్యసనాలకు బానిసై వివాహానంతరం శ్రీరంవారి వీధిలో ఉంటున్నాడు. ఈ క్రమంలో గత కొన్ని రోజులుగా ఆస్తిలో మళ్లీ వాటాలు కావాలని తల్లిదండ్రులను, సోదరులను బెదిరిస్తూ ఉండేవాడు. ఈ క్రమంలో శనివారం అర్ధరాత్రి 5 మందితో తండ్రి ఇంటి వద్దకు వచ్చి తుపాకీతో తలుపులపై కాల్చాడు. ఈ సమయంలో బయట ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. దీంతో బాధితులు నెల్లూరు జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్కు ఫిర్యాదు చేశారు. ఇప్పుడు నెల్లూరులో కాల్పుల ఘటన కలకలం రేపుతుంది.